Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల ఇరవై రెండు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, శివుడు తొలి దైవం ఆదిదేవుడు. ఆరు అడ్డము తలలేని పాషండు. పాషండు అనే పదంలో తల మొదటి అక్షరం తీసేస్తే షండు అని వస్తుంది. షండు. ఒకటి నిలువు ఒక నక్షత్రాన్ని గుర్తు చేసే కౌగిలింత ఆశ్లేషం. రెండు నిలువు భగవంతుడు దేవుడు. ఐదు అడ్డము మంచి కాదు చెడ్డ. మూడు నిలువు నిప్పున్న వైపు నోట్లో పెట్టుకొని చుట్ట కాల్చే విధానం అడ్డపొగ అని అడ్డపొగ. నాలుగు నిలువు దూషణం తిట్టు. తిట్టు. మూడు అడ్డము సూర్యుడు పగటికి రాజు అధ్వపతి. అధ్వపతి. ఎనిమిది అడ్డము తలబిరుసు పొగరు. తొమ్మిది నిలువు ద్రవ పదార్థాల్ని దీంతో వడ్డిస్తారు. ద్రవ పదార్థాల్ని దీంతో వడ్డిస్తారు గరిటె. పది నిలువు సుగ్రీవుడి భార్య రుమ. పన్నెండు అడ్డము అష్టసిద్ధుల్లో ఒకటి. అష్టసిద్ధులలో ఒకటి గరిమ.
పదకొండు అడ్డము నెల తప్పిన మేనత్త. మేనత్త మేనత్త అనే పదంలో మే అనే నెల తీసేస్తే నత్త వస్తుంది. ఏడు నిలువు బంగారం పుత్తడి. పదకొండు నిలువు విదేశాల్లో భారతీయుల సాంస్కృతిక చిహ్నం ఈ నమస్కారం. నమస్తే. నమస్తే. పదమూడు అడ్డము నారుమడి మరో పేరు ఆకుమడి. పదమూడు నిలువు పుండరీకం అనే దిగ్గజం ఉండే దిక్కు ఆగ్నేయం. పదిహేడు అడ్డము కీర్తిశేషుల పుట్టినరోజు జయంతి. పదిహేడు నిలువు నీరాతో హారతి. నీరాజనం అంటాం కదా, నీరా అనే పదం వాళ్ళే ఇచ్చారు, ఇక్కడ జనం. పద్దెనిమిది నిలువు కృష్ణరాయల దేవేరి తిరుమల దేవి అరణపు కవి. కృష్ణరాయల దేవేరి తిరుమల దేవి అరణపు కవి తిమ్మన. ఇరవై ఒకటి అడ్డము ప్రస్తుతం వెనుదిరిగింది. ప్రస్తుతం వెనుదిరిగింది గాని ఈమె కోరికలకి అంతులేదు. గొంతెమ్మ కోరికలు అంటాం కదా, రివర్స్గా రాయాలి. గొంతెమ్మ కోరికలు. ఇరవై రెండు నిలువు గ్రాంధికంలో తీసుకొనిరా తెమ్ము. తీసుకొనిరా అంటే తెమ్ము అని. ఇరవై నాలుగు అడ్డము విశ్వసించు నమ్ము. పంతొమ్మిది నిలువు గళం లంగా అయింది. గళం అంటే రివర్స్ అయిందని, గొంతు క్రింది నుంచి పైకి రాయాలి. పంతొమ్మిది అడ్డము అటూ లేకుండా ఇటూ లేకుండా బ్యాలెన్స్ చేసుకునే రాశి తులారాశి. పదిహేను నిలువు ఒకనాటి పిల్లల మాసపత్రిక బాల.
ఇది తులరాశి అని, తులరాశి. బాల. పదిహేను అడ్డము ప్రయాణికుడు సారీ అనక్కర్లేని దారి. ప్రయాణికుడు అంటే బాటసారి, సారీ అనక్కర్లేని దారి, దారి అంటే బాట. పదహారు అడ్డము దూడ గిత్త. పద్నాలుగు నిలువు ఒక సువాసన ద్రవ్యం అయితే దానికోసం వెదకాల్సింది మాత్రం కోడలు కాదు, అత్తగారు, అత్తరు. ఇరవై అడ్డము నిట్ట నిలువు వంకర లేకుండా నిటారు. పదహారు నిలువు వయోలిన్ వయోలిన్లా కనిపించే మరో సంగీత వాద్యము గిటారు. ఇరవై మూడు అడ్డము పిల్లి గడ్డాన్ని ఈ గడ్డం అని కూడా అంటారట, బావురు. ఇరవై నిలువు అప్పుడప్పుడు నిప్పును కప్పేది నివురు. ఇరవై మూడు నిలువు చిన్న వయసు ఆడపిల్ల బాలిక. ఇరవై ఐదు అడ్డము చివురు అంటే తలిరు అని, తలిరు. ఇరవై ఐదు నిలువు సమయం, సమయం అంటే ఇక్కడ తరి, తరి. ఇరవై ఎనిమిది అడ్డము గోరింక శారిక. ఇరవై ఏడు అడ్డము ఒక మహారాజుని గుర్తు చేసే తెలుగు సంవత్సరం నల, నలమహారాజు. ఇరవై తొమ్మిది అడ్డము మగ నెమలి మాత్రమే ఇది విప్పి ఆడగలదు పురి. ఇరవై ఆరు నిలువు జనవరిలో పంట వరి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.